నమస్తే, welcome to our channel. నేను నరేష్. తెలంగాణలో ఫ్రీ బస్ మహాలక్ష్మి పథకంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డిసెంబర్ 9న ప్రవేశపెట్టారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా ఈ పథకాన్ని ప్రవేశపెట్టబోతున్నారా? ఈ విషయమై అధికారులతో చర్చించారా? ఈ విషయం మాట్లాడడానికి మనం ఈరోజు natti kumar గారి దగ్గరకు వచ్చాము. సార్ నమస్తే. సార్, జగన్మోహన్ రెడ్డి అక్కడ చంద్రబాబు నాయుడు ఆయన మేనిఫెస్టోలో పెట్టబోతున్నాడు ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు. దానికి సంబంధించి మనం అధికారంలో ఉన్నాం కదా, మనమే ప్రవేశపెడితే పోలే అని చెప్పి అధికారులతో కూడా జగన్మోహన్ రెడ్డి చర్చించినట్లుగా వార్తలు వస్తున్నాయి. సార్, ఇందులో నిజం ఎంత ఉందంటారు సార్?
అంటే నిజం ఉండొచ్చు, ఎందుకంటే ఆయన ఓడిపోతాడని భయం ఉంది కాబట్టి ఇంకా ఏమైనా తెలంగాణలో వచ్చిన ఇంకా ఏమైనా మనం పథకాలు, ఇంకా పథకాలు ఏమైనా చేసేసి, ఇంకా అప్పులు చేసినా సరే తెచ్చి, ఇంకా ఏదైనా పెట్టేసి మనం గెలవాలి, 5 సంవత్సరాల్లో గెలవలేకపోతే పదవి లేకపోతే మనం ఉండలేమే, ఈ పదవే మనకు ముఖ్యం అని ఆయన గెలవటానికి ఏదైనా ప్రయత్నాలు చేసుకుంటున్నారు. కానీ టీడీపీ గవర్నమెంట్ కూడా వాళ్ళు కూడా ఉచిత బస్సు ప్రయాణం లేడీస్కి అంటే నిరుద్యోగులకు కూడా పెట్టే అవకాశాలు వాళ్ళకు కూడా ఉన్నాయి.
నిరుద్యోగులకి అంటే యూత్కా సార్?
వాళ్ళకు కూడా ఉంది. అది నిరుద్యోగ భృతి యూత్కి కూడా, అదే నిరుద్యోగులు యూత్, నిరుద్యోగులు ఆ కార్డు, నిరుద్యోగులు ఉద్యోగం లేని యూత్ ఉంటే వాళ్ళకు ఒక కార్డు ఇస్తారు.
యూత్కి ఆ కార్డు ఉంటే
వాళ్ళకు కూడా ఉంది. వాళ్ళు కూడా చేసే ప్లాన్లో ఉన్నారు, వాళ్ళు కూడా వీళ్ళ ప్లాన్లో వీళ్ళు ఉన్నారు. ఇవన్నీ ఒకటేనండి, ఒకరు ఆలోచిస్తే ఇంకోటి ఆలోచిస్తారు. ఎవరేమీ అంత తక్కువేం కాదు.
సార్.
జనాలు నమ్ముతారు, ఏది నమ్ముతారు, ఎవరు నమ్ముతారు అనేది చూశారు కదా మీరు, చూస్తారు త్వరలోనే.
అక్కడ జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా ఆలోచించడానికి ముఖ్యంగా రీజన్ ఏంటంటే సార్, కర్ణాటకలో, ఇక్కడ తెలంగాణలో.
కర్ణాటకలో సక్సెస్ అయింది, తెలంగాణలో సక్సెస్ అయింది, ఇక్కడ కూడా మనం సక్సెస్ అవుతామని అనుకుంటున్నారు. కనుక ఇక్కడ అది చంద్రబాబు నాయుడు గారు చెప్తే సక్సెస్ అవుతారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే సక్సెస్. ఎందుకంటే 5 సంవత్సరాలు ఆయన చేయలేదు కదా, ఇప్పుడు చేస్తానంటే నమ్మరు. రెండోది, కొత్త రేషన్ కార్డులు ఇచ్చుంటే బాగున్ను, మీరు గ్యాస్ సిలిండర్ 400కి ఇచ్చుంటే బాగున్ను, బిఫోర్ ఇచ్చుంటే. ఇవన్నీ మీరు ఇవ్వలేదు కదా. మీరు ఓట్ల కోసం గాలం వేస్తున్నట్టే ఉంది కాబట్టి తప్ప, ఇప్పుడు ప్రతిపక్షం వాళ్ళు అంటే వేయడానికి అవకాశం ఉంది, నాకు వేయండి ఒకసారి అవకాశం. మీరు ఆల్రెడీ అధికార పక్షంలో ఉండి మీరు పోలవరం పూర్తి చేయలేదు, ఇంకోటి పూర్తి చేయలేదు, ఏమీ పూర్తి చేయలేదు, మీరు అభివృద్ధి కార్యక్రమాల్లో మీరు పూర్తి చేయలేదు. మీరు పెన్షన్ అన్నారు, ఓన్లీ ఉన్నట్లుగే పెన్షన్ ఇచ్చారు తప్ప కొత్త రేషన్ కార్డు ఇవ్వలేదు. ఆరోగ్యశ్రీ కావాలంటే కొత్త రేషన్ కార్డు కావాలి, ఇవన్నీ ఉన్నాయి కదా. కొత్తవేమీ మీరేం కొత్తగా ఫలితాలు ఏం తీసుకురాలేదు. కాబట్టి 5 కోట్ల జనాభాలో మీరు ఎంతమంది ఇస్తున్నారు అంతమంది మీకు ఓటేయచ్చు. తక్కిమాలు మీకు ఓటేయరుగా. జనాలు మీకు అన్నీ టింగ్ టింగ్ వేసేస్తున్నాం అంటే అందరూ ఓటేయరు కదా. ఇంకోసారి ఛాన్స్ ఇవ్వండి అంటే చూసే అవకాశాలు అయితే లేవు. కేసీఆర్ని చూశారు కదా, కనుక ఈయన ఇంకోసారి చూడరు అవకాశాలు.
సార్, అలాగే ఆంధ్రప్రదేశ్లో రోజా కానీ, మంత్రులు రోజా, మాజీ మంత్రి కొడాలి నాని ఇలాంటి వాళ్ళకి చాలామందికి టికెట్లు ఇవ్వడు, వాళ్ళు ఎమ్మెల్యేలుగా పోటీ చేయరు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నట్లుగా సమాచారం సార్.
మీకు లాస్ట్ టైం కూడా చెప్పారు, ఇచ్చినా గెలరు మినిస్టర్లు, ఒక్క మినిస్టర్ కూడా గెలడు, ఒక్క మినిస్టర్ కూడా గెలడు.
తెలియడా సార్?
ఇచ్చినా గెలరు, ఇవ్వకపోయినా ఇంకేం లేదు, ఇచ్చినా గెలరు. వాళ్ళకి తెలుసు అది. ఇది ఈరోజు చెప్పలేదు మీకు, ఒక 6 నెలల క్రితం మీకు చెప్పాను. ఒక్క మంత్రికి కూడా ఓట్లు పడవు, గెలరు. ఈ బూతుల మంత్రికి అసలు గెలరు మీకు చెప్పాను. వీళ్ళు ఎవరైతే ఉన్నారో టాప్లో ఉన్న మంత్రులు ఎవరో గెలరని చెప్పాను.
మొత్తాన్ని కట్ చేస్తారు సార్.
మీకు కట్ చేయకపోతే ఏం చేస్తారు? వాళ్ళు గెలరని తెలిసిన తర్వాత ఇంకేం చేస్తారు?
వేరే వాళ్ళు గెలిచే పరిస్థితి ఉంటుందా సార్? మరి
వేరే వాళ్ళు గెలుస్తారా లేదా అని తర్వాత విషయం.
తర్వాత విషయం.
ఎలక్షన్ అయిన తర్వాత కదా చూడొచ్చు. ఇంకా దగ్గరికి ఎలక్షన్ అయితే మార్చి మన ఇది ఫిబ్రవరి 10 తర్వాత చెప్పొచ్చు, నోటిఫికేషన్ ఇస్తే చెప్పొచ్చు. ఇప్పుడు అప్పుడే ఏం చెప్పలేం.
రైట్ సార్, ధన్యవాదాలు సార్.